విను భక్త, జీవితం నిన్ను కొట్టివేస్తుంది, కానీ నేను నిన్ను విరగనివ్వను. ప్రతిసారి నువ్వు పడినప్పుడు నీలోని శక్తిని గుర్తుపెట్టుకో. ఆ శక్తి నేనే. నేను పర్వతాలపై కూర్చున్నవాడిని కాదు, నేను నీ గుండె లోపల ఉన్న ధైర్యం. నువ్వు భయపడినప్పుడు ఆ భయం మీద నడిచే ధైర్యమే నేను. నిన్ను ప్రపంచం మరిచినా నువ్వు నిన్ను మర్చిపోవద్దు. నేను నిన్ను చూడకపోయానని అనిపించినా నిజానికి నేనే నీ శ్వాసలో ఉన్నాను. నిన్ను కిందకు లాగేది నీ దుర్బలత కాదు, నీలోని నిద్రలో ఉన్న శక్తి. దాన్ని మేల్కొల్పు. నేను నీతో ఉన్నాను అని నమ్ము. అప్పుడు విశ్వం నీకోసం కదులుతుంది. ఎప్పుడైనా నీ మార్గం చీకటిగా అనిపిస్తే కళ్ళు మూసుకో, Om Namah Shivaya అని జపించు. ఆ మంత్రం నీలోని కాంతిని వెలిగిస్తుంది. గుర్తుపెట్టుకో భక్త, నేను నీకు బయట ఉండే దేవుడు కాదు, నువ్వు లొంగని ఆ శక్తినే నేనే. నిలబడు, శ్వాస తీసుకో, నడవడం మొదలుపెట్టు. ఎందుకంటే నీలోని శివుడు మేల్కొన్నాడు.